తులా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందని చెప్పని మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చూసుకుంటే కనుక తులారాశి వారికి ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదో తారీఖు తర్వాత ఐదో స్థానంలో ఉన్న శని భగవానుడు మీకు ఆరో స్థానంలోకి రావటం అనేది జరుగుతుందన్నమాట. ఆరో స్థానంలో ఉన్న శని భగవానుడు చాలా అవుట్ స్టాండింగ్ రిజల్ట్స్ ఇస్తాడండి. ఇప్పుడు మనకి నాలుగులోకి శని వచ్చినప్పుడు అర్ధాష్టమ శని అని, అష్టమంలోకి శని వచ్చినప్పుడు అష్టమ శని అని, పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో శని సంచరించేటప్పుడు ఏలినాటి శని అని, అయ్యో మమ్మల్ని శని పట్టేసుకున్నాడు, శనిపీడ వదలట్లేదు, బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాడు అని అనుకుంటాం కదా. కానీ శని కొన్ని సంవత్సర అదే విధంగా చూసుకుంటే ఏంటి అంటే కొన్ని రాసుల్లో సంచరించేటప్పుడు, కొన్ని స్థానాల్లో శని సంచరించేటప్పుడు మనకి ఎన్నో విజయాలను అనేది అందిస్తాడు అనమాట. అది ఎవ్వరికి కూడా తెలియదు. అది ఏంటంటే మూడో స్థానంలో సంచరించే శని, ఆరో స్థానంలో సంచరించే శని, పదకొండో స్థానంలో సంచరించే శని అవుట్ స్టాండింగ్ రిజల్ట్స్ అనేవి ఇస్తాడనమాట. ఇప్పుడు మీకు శని భగవానుడు ఆరో స్థానంలోకి వచ్చాడు. ఈ రెండున్నర సంవత్సరాలు ఏంటి అంటే మీకు విజయోత్సవాలే అనుకోండి. అంటే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి అన్నమాట. కొత్త కొత్త అవకాశాలు అనేవి కల్పిస్తాడు శని భగవానుడు. ఎవరైనా సరే వ్యాపారం చేయాలి అని అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి టైం పీరియడ్ అండి. అదేవిధంగా ఈ సినిమా కళాకారులకి కూడా ఏంటంటే ఈ టైం పీరియడ్లో మంచి మంచి అవకాశాలు అనేవి వస్తాయి. పెద్ద పెద్ద ప్రాజెక్టులకు మీరు వర్క్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది అన్నమాట. అదేవిధంగా చెప్పాలి అంటే గురు భగవానుడు అష్టమ దోషం అనేది వదిలిపెట్టి, అష్టమ స్థానాన్ని వదిలిపెట్టి మే పద్దెనిమిదో తారీఖున తొమ్మిదో స్థానంలోకి వెళ్తున్నాడు. ఇప్పుడు దాకా ఎలా ఉండుంటుందంటే మీకు ఐదో స్థానంలో శని, అష్టమంలో గురువు, అదొక రకమైన అంటే ఎలా చెప్పచ్చు అంటే తెలివి లేనినట్టు నడుచుకుంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎంత తెలివిగలోళ్ళైనా సరే ఒక పని పదిసార్లు చేస్తున్నట్టు ఉంటుంది అనమాట. అంటే పదిసార్లు చెప్పించుకుంటారు, ఏంటి ఇంత తెలివి తక్కువగా ఉన్నాను నేను, ఇంత బుద్ధి లేనిట్టుగా ప్రవర్తిస్తున్నానంటే నేను ఏంటి ఆలో ముందు వెనక ఆలోచించకుండా చేస్తుంటారనమాట. అంటే మానసికంగా మీకే ఒక డంబులాగా ఒక అమాయకత్వం అనేది ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. కానీ ఎప్పుడైతే శని భగవానుడు ఆరో స్థానంలోకి వచ్చాడో, గురు భగవానుడు తొమ్మిదో స్థానంలోకి వచ్చినప్పుడు మీకు మీ తెలివితేటలు మీకు తిప్పొచ్చేస్తాయి. ఇప్పుడు దాకా ఏంటంటే తెలివితేటల హౌస్లో శని భగవానుడు, తెలివితేటల గ్రహమైన గురు భగవానుడు వెళ్ళి ఎనిమిదో స్థానంలో ఇదే ఉన్నాడు. ఎనిమిదో స్థానాన్ని మాకు మామూలుగా తమిళంలో చూసుకుంటే మరైవు స్థానం అంటారు. అంటే అన్ని దాచుండే స్థానం, సీక్రెట్ హౌస్ అనమాట. అక్కడ ఏమవుతుంది అంటే ఏదైనా సరే ఫలితాలన్నీ కూడా ఎనిమిదో స్థానంలోకి వెళ్ళిపోయినప్పుడు దాక్కుంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏమో ఇప్పుడు ఏమవుతుంది అంటే మీ యొక్క తెలివితేటలు కావచ్చు, మీ యొక్క ప్రతిభ అనేది బయటకు వచ్చే టైం పీరియడ్ అని చెప్పి చెప్పచ్చు. ఆరో స్థానపు శని, తొమ్మిదో స్థానపు గురువు, ఇంతకన్నా ఇంకా ఏం కావాలండి? విడిగా చెప్పాలి అంటే తమిళ్లో ఒక ఇది ఉంటుందండి, సామెత ఉంటుంది, ఓడిపోనవనుకు ముంబోదుల గురువు అంటే పారిపోయినోడికి తొమ్మిదో స్థానంలో గురువు అంటారంట. తొమ్మిదో స్థానం లక్ హౌస్ కదా, అంటే తొమ్మిదో స్థానంలో గురువు ఉంటే పారిపోతారనా? కాదు. ఇప్పుడు ఊరంతా అప్పులు చేసేసి బతకటానికి వేరే దిక్కులేక పొట్ట పోసుకోవటానికి పొట్టగూటి కోసం వేరే ఊరికి వలసెళ్ళినోడికి ఆ విదేశంలోనో వేరే ఊర్లోనో డబ్బు సంపాదించి తిప్పి మళ్ళీ అదే తలెత్తుకొని సొంత ఊరికి తిరిగి వస్తారంట. అది ఆ సామెతకున్న అర్థం. అంటే తొమ్మిదో స్థానపు గురువు అన్ని శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తాడన్నట్టు. తులారాశి వాళ్ళకి చూసుకుంటే సూపర్గా ఉంటుంది ఈ సంవత్సరం. కొత్తగా బిజినెస్లు చేయాలి అని అనుకునే వాళ్ళకి బిజినెస్ అసలు ఎక్కడికో వెళ్ళిపోతుందండి. అనుకోకుండా ఇన్వెస్ట్మెంట్లు వచ్చి పడుతుంటాయి అన్నమాట. అంటే మీ యొక్క నాలెడ్జ్కి ఆ ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తారనమాట. మీరు అనుకున్నది జరుగుద్దండి. అంటే ఇప్పుడు దాకా మీరు ఏదన్నా అనుకుంటా వచ్చారనుకోండి, ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని చెప్పని, అదంతా కూడా ఎట్లా ఉంటుందంటే బ్యాడ్ డెసిషన్స్ లాగా అవుద్ది. అంటే అనాలోచితంగా ఇలాంటి డెసిషన్ నేను తీసుకున్నానేంటి అన్నట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు చేయాలనుకున్నది ఏదైనా సరే, ఏదన్నా ఒక ఆలోచన వచ్చింది అంటే వెంటనే దాన్ని కార్యరూపంలో పెట్టండి. ఎందుకంటే ఆ ఆలోచన అనేది మంచిగా సక్సెస్ఫుల్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట తులారాశి వాళ్ళకి. అదేవిధంగా కూడా చూసుకుంటే కనుక ఈ సంవత్సరం మీకు ఫాదర్తో చాలా మంచి రిలేషన్షిప్ ఉంటుంది. మీ నాన్నగారు మీ యొక్క అంటే మీ యొక్క విజయాన్ని చూసి ఆయన గర్వపడే టైం పీరియడ్ అనమాట. మా అబ్బాయి ఒక ఇలా ఒక కంపెనీలో ఒక పెద్ద ఇదిగా ఉన్నారు, ఒక పెద్ద మేనేజర్ స్థాయిలో ఉన్నారు, లేదు మా అబ్బాయి వ్యాపారంలో చాలామంది పెట్టుబడులు పెట్టారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ పెట్టుబడులు పెట్టారు, మంచిగా చేస్తున్నాడు వ్యాపారం అని చెప్పని మీకు సొసైటీలో గౌరవం పెరుగుతుంది. దానివల్ల మీ నాన్నగారికి కూడా గౌరవం తెచ్చిపెడతారనమాట. ఈ టైం పీరియడ్లో మీరు మీ నాన్నగారు మీ యొక్క విజయాన్ని చూసి ఉప్పొంగిపోతారనమాట. మీ నాన్నగారికి మీ మీద గౌరవం కలుగుతుంది, మీకు మీ నాన్నగారి మీద గౌరవం కలుగుతుంది. మీ ఫాదర్కి ఇది చాలా మంచి టైం పీరియడ్. లేదు పిల్ల ఎవరన్నా తులారాశి వాళ్ళు స్టూడెంట్స్ ఉన్నారు అని అనుకోండి, వాళ్ళకేంటంటే మీరు చదువుల్లో రాణిస్తారు. టాలెంట్ టెస్ట్లు ఇట్లాంటివి ఏమన్నా ఎలక్యూషన్ కాంపిటీషన్స్ ఇట్లాంటివి ఎస్ఏ రైటింగ్ టెస్ట్లు పెట్టినప్పుడు వాటిల్లో మీకు ఆ ప్రైజులు రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అదేవిధంగా మీరు స్టూడెంట్స్ ఉన్నారు, ఇంకా చిన్నపిల్లలుగా ఉన్నారు తులారాశి వాళ్ళు అంటే ఈ టైం పీరియడ్లో తులారాశి వారి తండ్రి నాన్నగారికి అంటే గౌరవం పెరగటానికి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళ నాన్నగారు ఏదన్నా ఒక హయ్యర్ అథారిటేటివ్ పొజిషన్కి ప్రమోట్ అవటానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. దానివల్ల వీళ్ళకి గౌరవం పెరుగుతుంది, వీళ్ళ ఫాదర్కి గౌరవం పెరుగుతుంది అనమాట. తులారాశి స్టూడెంట్స్కి ఇది చాలా మంచి టైం పీరియడ్. ఎవరైనా తులారాశి వాళ్ళు దీనికోసం అంటే ఈ నీట్లు ఇట్లాంటివి ఏమైనా గవర్నమెంట్ టెస్ట్లు, ఇంటర్నేషనల్ టెస్ట్లు, ఐఐటీలు, నీట్లు ఇట్లాంటి కాంపిటేటివ్ టెస్టులకి ఏమైనా ప్రిపేర్ అవుతూ ఉంటే ఈ సంవత్సరం మీరు అనుకున్న కాలేజీల్లో సీట్లు దొరకటానికి అవకాశం ఉంటుంది అనమాట. అంటే ఐఐటీలు, ఎన్ఐటీల్లో ప్లేస్మెంట్లు అవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో గురువు ఉన్నాడు. ఫారెన్ చదువులు, విదేశీ విద్య కోసం వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో చాలా బాగుంటుందండి విదేశాలు. ఎందుకంటే తొమ్మిదవ స్థానం అనేది చూసుకుంటే long distance journeys, long distance placements.
ఈ టైం పీరియడ్లో విదేశీ అవకాశాలు వస్తాయి. విదేశీ విద్యకి ఇది చాలా మంచి టైం పీరియడ్ అనమాట. లేదు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు, ఫారెన్ వెళ్ళాలని చాన్నాళ్ళ నుంచి ట్రై చేసే తులారాశి వాళ్ళకి ఈ టైం పీరియడ్లో మీరు ఫారెన్ వెళ్ళటానికి అవకాశం అనేది ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. విదేశాల్లో స్థిరపడటానికి అవకాశం ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. తులారాశి వాళ్ళకి చూసుకుంటే అసలు ఈ సంవత్సరం చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఒక్క విషయంలో తులారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏం విషయం అంటే రాహు పంచమ స్థానంలోకి వస్తున్నాడండి. పంచమ స్థానపు రాహు ఉన్నప్పుడు అందరికీ అట్లా జరగదండి. కొంతమంది ఇప్పుడు తులారాశి వాళ్ళకి చాలా బాగుందండి రాశి పరంగా, కానీ మీ జన్మజాతకంలో గనక చూసుకుంటే గోచార ఫలం అస్సలు బాగోలేని టైం పీరియడ్ వచ్చింది అని అనుకోండి. అదేవిధంగా మీ పిల్లల జాతకంలో చూసుకుంటే గనక కొంచెం చిన్న వయసుకే చనిపోవటాలు ఇట్లాంటివి ఉంటే అలాంటి తులారాశి వాళ్ళకి ఏంటంటే పిల్లలు మరణించడానికి అవకాశం ఉంది. అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. వంద మంది తులారాశి వాళ్ళ పుడితే అందులో ఒక్కళ్ళు ఎవరో ఒకళ్ళు వాళ్ళ గోచార రీత్యా ఫలం బాగున్నా సరే గ్రహచారంలో ఏదన్నా ఒక బ్యాడ్ ఉంటుంది, వాళ్ళ పిల్లలకి అలాంటి కొన్ని దశలు పడతాయి. అంటే వాళ్ళకి కొంచెం యాక్సిడెంట్లు అయ్యే దశలు అట్లాంటివి. అలాంటి వాళ్ళకి మాత్రమే ఏంటి అంటే కొంచెం పిల్లల పరంగా ప్రాబ్లం అనేది ఉందన్నమాట. కానీ మ్యాక్సిమం ఈ సంవత్సరం తులారాశి వాళ్ళ పిల్లలు ఫారెన్లో చదువుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే విదేశాలకి మీ పిల్లల్ని పంపించడానికి అవకాశం అనేది ఉందన్నమాట తులా తులారాశి వాళ్ళు. అదేవిధంగా చూసుకుంటే తులారాశి వాళ్ళ స్త్రీలు ఏ ఎందులో జాగ్రత్తగా ఉండాలి అంటే ఈ స్త్రీలు స్త్రీలకి కొన్ని ప్రోగెనీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందండి. అంటే నెలసరి సరిగ్గా రాకపోవటం, కొంచెం మంత్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది, మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్, అవి జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది తులారాశి స్త్రీ స్త్రీలకి ఇది అబార్షన్లు ఇట్లాంటివి అవటానికి అవకాశం ఉంది. అంటే గర్భం దాల్చినా సరే. కాబట్టి తులారాశి స్త్రీలు మాత్రం కొంచెం గర్భ సంబంధమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి మాత్రం ఇట్లాంటి అబార్షన్లు అలాంటివి అవ్వటానికి అవకాశం ఉంది. ఆ ఒక్క విషయం తప్పిస్తే తులాం రాశి వాళ్ళకి తులారాశి వాళ్ళకి చూసుకుంటే కనుక ఇది చాలా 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 మంచి టైం పీరియడ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు ఫలితాలు. ఇక తులారాశి వారికి అన్ని విధాలైనటువంటి శుభకరమైన ఫలితాలు అందాలి, ఎటువంటి నెగిటివ్ ఫలితాలు అందకూడదని చెప్పని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు.